రంగనాథస్వామి ఆలయ ఘాట్ని అత్యంత సుందరంగా ఆధునీకరిస్తామని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథస్వామి వారిని ఆయన సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రికి ఆలయ అర్చకులు, అధికారులు ఆలయ మర్యాదలతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం రంగనాథస్వామి ఆలయ ఘాట్ను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ రంగనాథస్వామి ఆలయ ఘాట్ను ఆధునీకరిస్తామని చెప్పారు. గత ప్రభుత్వం ఆలయ ఘాట్ పనులు ఆపేసిందని గుర్తు చేశారు. త్వరలోనే ఘాట్ పనులు చేపట్టి ఆధునీకరిస్తామన్నారు. డిసెంబర్ కల్లా ఘాట్ను సిద్ధం చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే చక్కటి వాతావరణంలో బోటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వామి టెంపుల్ అంటే ఎంతో పురాతనమైనది. దానికి యొక్క ఘాటు చాలా చిన్నది, యాక్చువల్గా ఎంతో కాలం ఉంటుంది. అయితే గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక మంచి ఘాటు కట్టిండి. ఈ యొక్క టెంపుల్కి జరిగే అనేక కార్యక్రమాలప్పుడు ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారంటే ఒక మంచి ఘాటుని యాక్చువల్గా ప్లాన్ చేసాం. అది ఆల్మోస్ట్ అయిపోయింది, కేవలం ఫైనల్ ఫినిషింగే. సరే, గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది, మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టేకప్ చేయాలని దాని మీద లాస్ట్ టైం ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళు ఆ మెటీరియల్ ఇవాళ రేపు వస్తుందంట. అంటే ఏదైతే ఫినిషింగ్ చేసే మెటీరియల్ ఖచ్చితంగా ఈ యొక్క ఘాటుని రాబోయే త్రీ మంత్స్లో, అంటే ఈ ఘాటు చేయాలంటే వాటర్ లెవెల్ కూడా చూసుకోవాలి. వర్క్ నీళ్ళలో కొంత వర్క్ చేయాలి, వాటర్ లెవెల్ తగ్గినప్పుడే చేయడానికి వీలవుతుంది పూర్తిగా. పై పార్ట్ అయితే చేయగలరు. ఖచ్చితంగా దీన్ని రాబోయే మూడు నెలల్లో ఈ ఘాట్ని పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలకి తెలియజేస్తున్నాను. పక్కనే పార్క్ ఒకటి ఉంది, పినాకిని పార్కు. అది మంచి పార్క్. అంటే ఈ పక్క రంగనాయకులపేట ఈ నలభై తొమ్మిది, నలభై ఏడు, నలభై ఆరు, ఈ యొక్క నలభై తొమ్మిది, నలభై ఎనిమిది ఈ ప్రాంతంలో వాళ్ళకి ఇటుపక్క పెన్నా రివర్ పక్కన ఒక మంచి పార్క్ కట్టాలని అనుకోను. ఎందుకంటే అటుపక్క వాళ్ళకి నెక్లెస్ రోడ్డు ఉంది, ఇటుపక్క వాళ్ళకి అటువంటి పార్క్ ఏం లేదు. అందుకనే పినాకిని పార్క్ని డెవలప్ చేయాలని దాన్ని ఎస్టిమేషన్ వేయించాము. అక్కడే బోటింగ్ కూడా, ఎందుకంటే చక్కటి వాటర్ ఉంటుంది, బోటింగ్ కూడా ఏర్పాటు చేసి దానికి ఆల్రెడీ అధికారులు కొంత ఎస్టిమేషన్ తయారు చేశారు. అయితే నీళ్ళల్లో ఫస్ట్ యొక్క దానికి ఇది కట్టాలి, అది మన కాంక్రీట్ వాల్, దానికి కూడా ఎస్టిమేషన్ వేశారు. ఇవాళ దాని మీద డిస్కస్ చేస్తాను. చేసి ఈ పార్కు కూడా రాబోయే ఆరు నెలల్లో ఒక మంచి పార్కు, వాటర్ స్పోర్ట్స్ ఉండే పార్కు, వాటర్ స్పోర్ట్స్ పిల్లలు వాటర్ స్పోర్ట్స్ ప్లస్ బోటింగ్ ఉండేటట్టుగా ఒక మంచి పార్క్ చేయాలని ఆల్రెడీ దానికి ఫండ్స్ కూడా నేను మ్యాచింగ్ చేశాను. ఇది కూడా నేను అనుకోవటం డిసెంబర్ లోపల, డిసెంబర్ అంటే మరొక నాలుగు నెలలు ఉంది, ఆ లోపల దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడే రంగనాథ స్వామి పూజారులు చెప్పారు, సార్ వర్షం వస్తే బయటపడ్డ నీళ్లు లోపలికి వచ్చేస్తుంది టెంపుల్ కానీ. ఇప్పుడు అధికారులకు చెప్పాను, రేపు సాయంకాలం లోపల నాకు పక్కా ప్లాన్ ఇవ్వమని. పక్కా ప్లాన్ ఇస్తే వెంటనే మండే దాన్ని శాంక్షన్ చేసి ఫస్ట్ దాన్ని చేస్తుంది. ఎందుకంటే టెంపుల్కి వేల మంది భక్తులు వస్తుంటారు ప్రతిరోజు, వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకూడదు. నా దృష్టికి ఇప్పుడే పూజారులు తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఆ వర్క్ని వెంటనే మండే, అది అంటే ఐదు లక్షల లోపల వర్క్ అయితే మండేనే నామినేషన్ వర్క్ శాంక్షన్ చేస్తాను. టెండర్ అయితే ఇమీడియట్గా టెండర్ పిలిచి దాన్ని టేకప్ చేయించడం జరుగుతుంది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.